హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే బ్రహ్మాండమైన టిప్స్ అండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలామందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే, మనమైతే అలోవెరాను తెచ్చుకుంటాం కదా. అలోవెరా మామూలుగా మనం ఇంట్లో తయారు చేసుకున్న దానికంటే బయట మార్కెట్ నుంచి తెచ్చిన అలోవెరా ఉంటుంది కదా, అదైతే కొద్దిగా తీసుకోండి. అలాగే కొద్దిగా వ్యాజ్లీను అలోవెరా రెండింటిని బాగా కలిపేసేయండి. మనం ఇంట్లో ఉండే అలోవెరా మొక్కదైతే అది కొద్దిగా గడ్డలు గడ్డలు ఉంటుంది కాబట్టి మనకి బాగా కలవదనమాట. అందుకోసమని ఇలా మార్కెట్ నుంచి తెచ్చుకున్నదైతే దీనికైతే యూజ్ చేయండి. ఇది ఎక్కువగా కావాలంటే ఎక్కువగా తయారు చేసి పెట్టుకోవచ్చు. మనకి అప్పటికప్పుడు కావాలన్నా కూడా ఇలా తయారు చేసుకోవచ్చు అనమాట. ఇలా మనం రెండింటిని బాగా కలిపామంటే ఇలా అయితే వస్తుందన్నమాట. ఇలా మంచి క్రీమ్గా వస్తుంది. తర్వాత దీంట్లో ఒకటి విటమిన్ ఈ క్యాప్సిల్స్ అయితే వేయండి. ఇది మన అందాన్ని రెట్టింపు చేస్తుంది. ఇది మన చర్మానికి చాలా మంచిదన్నమాట. ఈ విటమిన్ ఈ క్యాప్సిల్స్ వేసేసి ఇప్పుడు ఇది కూడా దీంట్లో బాగా కలిసేటట్టు కలిపేసేయాలన్నమాట. ఇది ఫోమ్ మాదిరి వస్తుంది చూడండి. ఇలా బాగా క్రీమీ క్రీమీగా చాలా బాగా వస్తుందన్నమాట. ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇంక ఇప్పుడైతే వర్షాకాలం అయిపోయింది, చలికాలం స్టార్ట్ అవుతుంది కదా. ఇంకా చలికాలంలో చాలామందికి స్కిన్ అనేది పగులుతూ ఉంటుంది, డ్యామేజ్ డ్యామేజ్గా అవుతూ ఉంటుంది. చూడండి, నా స్కిన్ కూడా అప్పుడే చిన్నగా పగలడం అయితే స్టార్ట్ అవుతుంది. అంటే తెల్ల తెల్లగా అయినట్లుగా అలా అవుతుందన్నమాట. ఇంకా అలా కాకుండా ఉండాలంటే ప్రతిరోజు నైట్ ఇది ఎక్కువ రోజులకైనా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. 1 మంత్ వరకు కూడా దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. ఎక్కువగా కావాలంటే ఎక్కువగా చేసి పెట్టేసుకోండి. ఇలా లేదంటే ఒక 4-5 రోజులకు కావాలన్నా కూడా ఇలా తయారు చేసి పెట్టేసుకోండి. దీన్ని ప్రతిరోజు నైట్ పడుకునేటప్పుడు మన ఫేస్కి, హ్యాండ్స్కి ఇలా అప్లై చేసుకున్నామంటే మన స్కిన్ అనేది బాగా ఉంటుందన్నమాట. పగలకుండా మాయిశ్చరైజర్గా ఉంటుంది. అలాగే స్కిన్ అనేది చాలా గ్లోగా వస్తుందన్నమాట. వర్షాకాలం కానీ చలికాలం కానీ స్కిన్ అనేది డ్యామేజ్ కాదనమాట. ఇది ఏ సీజన్లోనైనా వాడచ్చు. ఇలా చేసి పెట్టేసుకున్నామంటే ప్రతిరోజు నైట్ పడుకునేటప్పుడు అప్లై చేసుకోండి. ఇంకా మార్నింగ్ అంతా ఇది ఆరిపోతుంది. మన స్కిన్లో బాగా కలిసిపోయి స్కిన్ అనేది పగలకుండా డ్యామేజ్ కాకుండా ఉంచుతుందన్నమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము ఏదైనా సరుకులు తెచ్చుకున్నప్పుడు కానీ కూరగాయలు తెచ్చుకున్నప్పుడు కానీ ఇలాంటి కవర్స్ అయితే వస్తూ ఉంటాయి కదా. ఈ బ్యాగ్స్ని మనము వేస్ట్ అని పడేయకుండా ఎత్తి పెట్టేస్తూ ఉంటాము. కానీ వీటి వల్ల కూడా చాలా ఉపయోగం అండి. మనము దీన్ని అప్పుడప్పుడు బాగా వాడుకోవచ్చు అనమాట. బయటికి వెళ్ళేటప్పుడు ఏదైనా పెట్టుకుని పోవాలన్నా కానీ, లేదంటే ఒక్కోసారి కూరగాయలు కూడా పెడతా ఉంటాము. అలాంటప్పుడు మనం దీన్ని ఎక్కడంటే అక్కడ పెట్టేయకుండా ఇలా పెట్టేసుకున్నామంటే చూడండి, నీట్గా అన్నీ ఒకే చోట ఉంటాయి, దుమ్ము పట్టకుండా ఉంటాయి అన్నమాట. మన ఇంట్లో ఏదైనా మనం పార్సల్ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి డబ్బాలు వస్తూ ఉంటాయి కదా, ఆ డబ్బాలను వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే వాడుకోండి. చూడండి, దీనికైతే ఇలా మధ్యలో హోల్ అయితే పెడుతున్నాను అనమాట.
ఇలా హోల్ పెట్టేసుకున్నామంటే చూడండి, ఇప్పుడైతే మధ్యలో హోల్ ఉంది కదా. ఇప్పుడు ఈ కవర్స్ని ఏం చేయాలి, ఇది డబ్బా మూత తీసి తీసుకోవాల్సిన అవసరమే లేదండి. కవర్ని ఒక కవర్ తీస్తే వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా అయితే మడవండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మడిచేసి కింద నుంచి ఇలా ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఇలా ఏదైనా దానిపైన పెట్టేసేయండి. తర్వాత ఇంకొక కవర్ని కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలానే మడిచేసి ఇప్పుడు ఇక్కడ హ్యాండిల్స్ ఉంటాయి కదా పట్టుకోవడానికి, దాంట్లో నుంచి మళ్ళీ ఇలా పెట్టేసి దాంట్లో నుంచి ఇలా పెట్టేసి మళ్ళీ మడవండి. ఇలా మీ ఇంట్లో ఎన్ని కవర్స్ ఉన్నాయో అన్నిటినీ ఇలా చేసి పెట్టేసుకున్నామంటే మనం మూత తీసి తీసుకోవాల్సిన అవసరమే ఉండదన్నమాట. ఈ విధంగా కనుక చేసామంటే మనకి పైనుంచే మనం ఈజీగా తీసుకోవచ్చు. మనకు కావాల్సినప్పుడు కూరగాయలు పెట్టుకోవాలన్నప్పుడు కానీ, ఏదైనా బయటికి వెళ్ళేటప్పుడు కవర్లో పెట్టుకొని వెళ్ళాలన్నా కానీ చాలా చాలా బాగుంటుందన్నమాట. చూడండి, ఇలా అన్నిటినీ మన దగ్గర ఎన్ని ఉంటే అన్ని పెట్టేసుకొని తర్వాత ఇప్పుడు ఈ డబ్బాకు హోల్ పెట్టాం కదా, దాంట్లోకి ఫస్ట్ది ఇలా పెట్టేసేయండి. ఇంకా అంతే. ఇలా తీసామంటే చూడండి నీట్గా వస్తుందన్నమాట. ఒక కవర్ తీసామంటే ఇంకొక కవర్ వచ్చేస్తుంది. ఈ విధంగా అయితే వాడుకోండి, ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము ఏదైనా చిప్స్ అవి తెచ్చుకున్నప్పుడు ఇలా ప్యాకెట్ని అయితే ఓపెన్ చేస్తాం కదా, ఓపెన్ చేసేసి మనకు కావాల్సినన్ని తింటాము. తర్వాత అలానే పెట్టేసామంటే చీమలు పడుతూ ఉంటాయి, అలాగే దాంట్లో గాలిపోయి అవి మెత్తగా అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ఫ్రెష్గా ఉండాలి అని అనుకుంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. దీనికి ఇంకా ఏమీ వేయాల్సిన అవసరం లేదు, రబ్బర్ బ్యాండ్ కానీ ఏమీ. ఈ విధంగా చాకును కానీ లేదంటే ఏదైనా అగ్గిపుల్లను కానీ వేడి చేసేసి ఇలా మనకి ఎక్కడైతే కట్ చేసామో ఆ ప్లేస్లో ఇలా కొద్దిసేపు అలా పెట్టామంటే ఆ వేడికి అది ముచ్చుకుపోతుందన్నమాట, అంటే సీల్ అయిపోతుంది. ఇంకా మళ్ళీ మనం తీసేంత వరకు కూడా రాదు. అలాగే మెత్తబడకుండా క్రిస్పీగా ఉంటాయి, అలాగే చీమలు పురుగులు కూడా పట్టవు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో ఇలాంటి లవంగాలు అయితే ఉంటాయి కదా, లవంగాలతో ఇలా చేశారంటే మన ఇల్లు ఎప్పుడూ ఫ్రెష్గా ఉంటుంది. అలాగే బొద్దింకలు అలాగే చీమలు కానీ బొద్దింకలు కానీ రావన్నమాట. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మరీ ముఖ్యంగా బల్లులు కూడా రావు. ఫస్ట్ అయితే ఒక 10 లవంగాల దాకా తీసుకొని, కర్పూరం ఇది కొద్దిగా లావుగా ఉంది కాబట్టి ఒక్కటే వేసాను. సన్న కర్పూరం బిళ్ళలైతే ఒక 2-3 వేసేసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి ఇలా బాగా దంచేసేయండి. మరీ మెత్తగా పొడి కావాల్సిన అవసరం లేదు, కానీ ఇలా మెత్తగా కావాలన్నమాట. ఇలా దంచిన తర్వాత ఇప్పుడైతే ఒక టిష్యూ పేపర్నైనా తీసుకోండి, లేదు అని అంటే న్యూస్ పేపర్లనైనా పెట్టేసుకోవచ్చు అనమాట. టిష్యూ ఉంటే టిష్యూ తీసుకోండి, లేదంటే ఇలా డైరెక్ట్గా న్యూస్ పేపర్లోనే పెట్టేసుకోండి. ఇలా ఒక టిష్యూనే ఇలా రెండుగా కట్ చేసేసుకోండి, ఎందుకంటే టిష్యూ కూడా వేస్ట్ కాకుండా. ఇలా కట్ చేసేసుకొని ఇప్పుడు దీనిపైన కొద్దిగా దీనిపైన కొద్దిగా ఈ పొడిని అయితే మనం దంచుకున్నాం కదా, ఆ పొడిని అయితే వేసేసుకోండి. వేసేసి దీన్ని ఇలా ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసేసి ఇంకా రబ్బర్ బ్యాండ్ వేయాల్సిన అవసరం లేదు, ఇలా మెత్తగా ఉంటుంది కాబట్టి గట్టిగా ప్రెస్ చేసామంటే ఇలా మెత్తగా అతుక్కొని పోతుందన్నమాట.
ఈ విధంగా కనుక చేసామంటే ఇలా చూడండి, ఇలా చేసేసి ఇప్పుడు దీనికి కావాలంటే మనం సేఫ్టీ పిన్తో కానీ టూత్ పిక్తో కానీ ఇలా హోల్స్ పెట్టేసుకోవాలన్నమాట. హోల్స్ పెట్టుకోవడం వల్ల దాంట్లో నుంచి స్మెల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. ఈ స్మెల్ వల్ల మనకి చీమలు కానీ బొద్దింకలు కానీ అలాగే బల్లులు కానీ రావన్నమాట. ఒక్కోసారి మనం బట్టలు పెట్టే చోట కూడా చిన్న చిన్న పురుగులు వస్తూ ఉంటాయి. ఇలా బట్టల్లో కూడా పెట్టేసామంటే పురుగులు కూడా రాకుండా ఎప్పుడు నీట్గా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే రకరకాల ఫ్రూట్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనము ఫ్రూట్స్ తెచ్చుకున్నప్పుడు దానిపైన చిన్న చిన్న చీకటిగలు అనేది వస్తూ ఉంటాయి. చూడండి, యాపిల్స్, నేనైతే చీనీ పళ్ళు, కమలా పళ్ళు, ద్రాక్ష, అలాగే అరటి పళ్ళు ఇవన్నీ తెచ్చేసుకుంటాం కదా. మార్కెట్కి వెళ్ళినప్పుడే అన్ని రకాల ఫ్రూట్స్ అయితే తెచ్చుకుంటాం అన్నమాట. మనం తెచ్చుకున్నప్పుడు ఇవి చీకటిగలు వాలకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి అవి వాలుతూ ఉన్నాయంటే చిరాకు వస్తూ ఉంటుంది. ఇంకా ఈ సీజన్లో ఎక్కువగా చీకటిగలు అనేది వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలి, ఫ్రూట్స్ పైన వాలకుండా ఉండాలి అంటే ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోండి. ఆ వాటర్లో ఒక స్పూన్ దాకా వెనిగర్ను వేయండి. వెనిగర్ వేసేసి ఒక న్యూస్ పేపర్ను తీసేసుకొని ఆ వాటర్లో వెనిగరు అలాగే వాటర్ ఉన్నాయి కదా, ఆ రెండిట్లో ఇలా ముంచేసి ఆ వాటర్ని పూర్తిగా పిండకుండా కొద్దిగా పెట్టేసి ఇలా ఆ వెజిటబుల్ దాంట్లో వేసి పెట్టేసేయండి. సారీ అండి, ఫ్రూట్స్ దాంట్లో ఇలా అక్కడొకటి అక్కడొకటి పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల ఆ స్మెల్కి ఆ ఘాటుకి చీకటిగలు అనేది రావన్నమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనము ఇలాంటి చాకులను అయితే వాడుతూ ఉంటాం కదా, రోజు వెజిటబుల్స్ కట్ చేసుకోవడానికి, మీట్ కట్ చేసుకోవడానికి వాడుతూ ఉంటాము. మరి ఇవి కొన్ని రోజులు వాడిన తర్వాత షార్ప్నెస్ తగ్గిపోయి మొద్దు బారిపోతూ ఉంటాయి అన్నమాట. మనకి అలా కాకుండా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, మనకి లెమన్ పైన లెమన్ కట్ చేసిన ఉప్పు ఉంటుంది కదా, లేదంటే నార్మల్గా ఉండే లెమన్ అయినా కట్ చేసేసుకోండి. దానిపైన కొద్దిగా ఉప్పును వేసేసి ఇలా రుద్దాలన్నమాట. ఇలా ఉప్పు వేసి రుద్దడం వల్ల మనకి ఆ చాకులు అనేది షార్ప్గా అయిపోతాయి. ఇలా రుద్దడం వల్ల షార్ప్గా అయిపోయి మనకి ఏదైనా కట్ చేయాలన్నప్పుడు నీట్గా కట్ అవుతాయి అన్నమాట. అలాగే మనకి చూడండి, ఇలా చేయడం వల్ల నీట్గా అవుతాయి, షార్ప్గా అయిపోతాయి. కట్ చేసేటప్పుడు కూడా ఇబ్బంది లేకుండా నీట్గా కట్ అవుతాయి అన్నమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనము ఇలాంటివి ట్యాబ్లెట్స్ని మనకి అయిపోయిన ట్యాబ్లెట్స్ సీట్ని కానీ లేదంటే ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ని కానీ సీడ్స్ను పడేస్తూ ఉంటాం కదా, అస్సలు పడేయద్దండి. దీనివల్ల కూడా మనకి చాలా ఉపయోగము. వీటి వల్ల ఏంటి ఉపయోగం అనుకుంటున్నారా చెప్తాను, చూసేసేయండి. మనము కరెంటు పోయినప్పుడు క్యాండిల్ని వెలిగిస్తూ ఉంటాం కదా, క్యాండిల్ వెలిగించినప్పుడు ఆ క్యాండిల్ని ఇలా మనం మైనం అనేది కింద వేసేసి దానిపైన పెట్టేస్తాము, ఎందుకంటే అతుక్కుంటుంది కాబట్టి. ఇలా వెలిగిస్తూ ఉంటాము. తర్వాత ఇంకా కరెంటు వచ్చిన తర్వాత క్యాండిల్ని ఆఫ్ చేస్తాము. అలాగే ఆ వేడికి ఆ దాంట్లో ఉండే మైనం కూడా పడిపోతూ ఉంటుంది. అలాగే ఇప్పుడు ఫ్లోర్ పైన ఇది పడింది కదా, దీన్ని చేత్తో ఎంత గీకినా రాదనమాట. అలాంటప్పుడు మనం ఈ ట్యాబ్లెట్ షీట్స్ ఉన్నాయి కదా, దాంతో గనక ఇలా రుద్దేశామంటే చూడండి మొత్తం నీట్గా ఎక్కడైతే పడిందో అక్కడ మొత్తం వచ్చేస్తుంది అనమాట.
ఇది చాలా నీట్గా వస్తుందన్నమాట. ఎంత అతుక్కోయిందో అంతా వచ్చేస్తుంది. చూడండి ఎంత నీట్గా ఉందో. మనం చేత్తో రుద్దితే గోర్లు కూడా నొప్పి పుడతాయి, ఒక్కోసారి గోర్లు ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, కర్పూరం అయితే ఒక కర్పూరాన్ని అయితే తీసేసుకోండి. ఈ కర్పూరాన్ని కొద్దిగా కాటన్ అయితే తీసుకొని కాటన్లో ఈ విధంగా పెట్టేసేయండి. ఇలా కాటన్లో పెట్టేసేసి ఇలా తర్వాత ఇలా చుట్టేసేయండి. ఇలా చుట్టేసేసి మన ఇంట్లో ఎక్కువగా బొద్దింకలు ఏ ప్లేస్లో అయితే తిరుగుతూ ఉంటాయో మనకు తెలుస్తుంది కదా, ఏ ప్లేస్లో ఎక్కువగా ఉంటాయో ఆ ప్లేస్లో దీన్ని అయితే పెట్టేసేయండి. ఆ ప్లేస్లో పెట్టడం వల్ల మనకి ఏమవుతుందంటే ఇది స్మెల్ అనేది బయటికి వస్తూ ఉంటుంది కదా కాటన్లో నుంచి. ఆ స్మెల్కి అస్సలు ఇంకా బొద్దింకలు అనేది రానే రావన్నమాట. మనం డైరెక్ట్గా పెట్టామంటే తొందరగా కరిగిపోతుంది. ఇలా కాటన్లో చుట్టు పెట్టడం వల్ల మనకి ఇంకా బొద్దింకలు అనేది అస్సలు రావన్నమాట. ఇది 4-5 రోజులు ఉంటుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనము ఇలాంటి విక్స్లను అయితే వాడుతూ ఉంటాం కదా. చిన్నపిల్లలకి ఎక్కువగా జలుబు చేసి ఇంకా ఊపిరాడక ఇబ్బంది పడేటప్పుడు కానీ, లేదంటే ముక్కుల్లో నీళ్లు కారి తల ఎక్కువగా నొప్పి తీస్తున్నప్పుడు కానీ ఈ టిప్ని అయితే ట్రై చేయండి. కాటన్ తీసుకొని దానికి కొద్దిగా విక్స్ని అయితే అప్లై చేయండి. పెద్దవాళ్ళైతే జెండు బామ్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇలా అప్లై చేసేసి దీన్ని చెవులో పెట్టుకోవాలన్నమాట. చెవులో పెట్టుకోవడం వల్ల ముక్కులో నీళ్లు కారడం అనేది పూర్తిగా కారిపోయి మనకి ఫ్రీగా అయిపోతాయి ముక్కులు అనేది. అలాగే తలనొప్పి వస్తున్నా కూడా మనకి జలుబు చేసినప్పుడు ఆ జలుబు వల్ల తలనొప్పి వస్తుంది కదా, తలనొప్పి కూడా తగ్గుతుంది. అలాగే ఊపిరి కూడా బాగా ఆడుతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, చాలామందికి సైనస్ ప్రాబ్లం ఉంటూ ఉంటుంది కదా, దానివల్ల ముక్కు పక్కన అలాగే చెంపల్లో మొత్తం సైనస్ అంతా పేరుకొని పోయినట్లుగా ఉండి చాలా ఇబ్బంది పడతారు కదా. అలాంటప్పుడు ఇలా అయితే చెయ్యండి, చాలా రిలీఫ్ అయితే ఉంటుందన్నమాట. మనకి వెంటనే రిలీఫ్ అయితే ఉంటుంది. స్టవ్ పైన ఒక పెద్ద గ్లాస్ అంత వాటర్ పెట్టేసి బాగా వేడి చేయండి. వేడెక్కేటప్పుడు దాంట్లో కొద్దిగా విక్స్ కానీ జెండు బామ్ కానీ వేసేసి తర్వాత ఇలా బాగా ఆవిరి పట్టాలన్నమాట. ఆ వేడి ఆ పొగ అంతా వస్తుంది కదా ఆ విక్స్ది, అదంతా వచ్చేటట్టుగా బాగా ఇలా ఆవిరి పట్టాలి. ఇలా చేయడం వల్ల మనకి ముక్కుల్లో ఉండే అలాగే చెంపలకు ఉండే దవడకు ఉండే ఆ సైనస్ అంతా పోతుందన్నమాట. పోయి మనకి ఫ్రీగా అయిపోతుంది. సైనస్ ప్రాబ్లం ఉండడం వల్ల చాలా రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఊపిరాడకుండా ఉంటుంది, జలుబు ఎక్కువగా ఉంటుంది, అలాగే తలనొప్పి, ఇవన్నీ తగ్గుతాయన్నమాట. వెంటనే రిలీఫ్ అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే చపాతీ కానీ దోశ కానీ కాల్చేటప్పుడు ప్రతిసారి పెన్నాన్ని కడగాల్సిన అవసరం లేకుండా ఇలా స్టవ్ పైన పెన్నాన్ని పెట్టేసి పెన్నెం వేడెక్కిన తర్వాత ఈ విధంగా ఒక టిష్యూతో కానీ లేదంటే ఒక క్లాత్తో కానీ పెన్నాన్ని తూడ్చండి. కొద్దిగా వేడెక్కడం వల్ల దానికి ఉండే జిడ్డు, ఆయిల్, అలాగే మురికి ఏదైనా ఉన్నా వచ్చేస్తుంది అనమాట. చల్లది తుడిచే కంటే లైట్గా వేడెక్కిన తర్వాత తూడ్చేసేయండి.
నీట్గా వస్తుంది. తర్వాత మీరు ఇంకా పుల్క కాల్చుకోవాలన్నా, చపాతీ కాల్చుకోవాలన్నా, అలాగే దోశ వేసుకోవాలన్నా అది మీ ఇష్టం. ఈ విధంగా కనుక చేసుకున్నారంటే మనకి పెన్నాన్ని ప్రతిసారి కడిగి అది కోటింగ్ అంతా పోతుందనమాట. అలా కాకుండా ఇలా అయితే చేసుకోండి. అలాగే పుల్కను కాల్చేటప్పుడు సిమ్లో పెట్టి కాల్చుకున్నామంటే ఇలా బాగా పొంగుతూ వస్తుందన్నమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కిచెన్లో ఇలాంటి గ్యాస్ కట్లను అయితే వాడుతూ ఉంటాం కదా కుక్కర్కి. మనకి కుక్కర్కి ఒక్కోసారి లూజ్ అయిపోయి ఇంకా అది పనికి రాదని కొత్తది కొంటాము, ఇంకా పాతది పడేస్తూ ఉంటాము. పడేయకుండా దీనికి ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా చూడండి, ఇప్పుడైతే మళ్ళీ బాగా చూపిస్తున్నాను. ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసేయండి. మన ఇంట్లో రబ్బర్ బ్యాండ్లు ఎలాగో ఉంటాయి కదా, అవి వేసేసి దీన్ని కిచెన్లో కానీ లేదంటే సింక్ దగ్గర కానీ వాష్ బేసిన్ దగ్గర కానీ పెట్టేసుకున్నామంటే మనం చేతులు కడుక్కున్నప్పుడు చేయి తుడుచుకోవడానికి, అలాగే కిచెన్లో వంట చేసినప్పుడు చేతికి ఏదైనా జిడ్డు అయినా తుడుచుకోవడానికి, అలాగే వాష్ బేసిన్ దగ్గర సింక్ దగ్గర తుడుచుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే రోజు మిక్సీని అయితే వాడుతూ ఉంటాము. ఇంకా మిక్సీ జార్ లేకపోతే మనకు అస్సలు పని కాదనమాట. ఏది చేసుకోవాలన్నా ఇప్పుడు రోట్లో కంటే ఎక్కువగా మిక్సీనే వాడుతూ ఉన్నారు కాబట్టి మనం మిక్సీ జార్లు షార్ప్నెస్ తగ్గిపోయి అలాగే స్ట్రక్ అయిపోయి తిరగకుండా ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. రిపేర్ చేయించాల్సిన అవసరం లేకుండా వెంటనే తిరుగుతుందనమాట. చూడండి, ఆ మిక్సీ జార్లో ఈ విధంగా బ్లేడ్ల దగ్గర కొద్దిగా ఆయిల్ వేసేసి ఒక 10 మినిట్స్ వదిలేసేయండి. తర్వాత ఈ విధంగా వెనక సైడ్ వ్యాజ్లిన్ అప్లై చేసేసి తర్వాత ఇంకా రెండింటిని ఇలా అప్లై చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించేసి సిమ్లో పెట్టేసి ఇప్పుడైతే వేడి చేయండి. ఇలా మిక్సీ జార్ని ఇలా లైట్గా వేడి చేయడం వల్ల మనకి అది స్ట్రక్ అయిపోయినదంతా లూజ్గా అయిపోతుంది, ఫ్రీగా మూవ్ అవుతుంది అనమాట. ఈ విధంగా చేయడం వల్ల మనకి చాలా ఫ్రీగా మూవ్ అవుతుంది. అలాగే మనకి మళ్ళీ రిపేర్ చేయించాల్సిన అవసరం ఉండదన్నమాట. చాలా బాగా పనిచేస్తుంది. మనకి డబ్బులు కూడా ఆదా అవుతాయి. మిక్సీ జార్ని మళ్ళీ రిపేర్కి తీసుకపోతే కనీసం అంటే 100 రూపాయలు అవుతుంది కాబట్టి మనీ కూడా సేవ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము రోజు ఇలాంటి చిన్న అద్దాలు అయితే వాడుతూ ఉంటాం కదా. అంటే అందరి దగ్గర డ్రెస్సింగ్ టేబుల్ ఉండవు, అలాగే డ్రెస్సింగ్ టేబుల్ ఉన్నా కూడా ఎక్కువగా ఇలాంటి చిన్న అద్దాలే వాడుతూ ఉంటాం. ఎందుకంటే మనము చూసుకోవడానికి ప్రతిసారి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళకుండా ఇది వాడుతూ ఉంటాం కదా. ఇది ఒక్కొక్కసారి మనము తడి చేయి పట్టుకున్నప్పుడు కానీ, లేదు అని అంటే మనం తలకు ఆయిల్ పెట్టుకున్నప్పుడు పట్టుకున్నప్పుడు కానీ జిడ్డు జిడ్డుగా అయిపోయి సరిగ్గా కనిపించదనమాట. అలాంటప్పుడు కొద్దిగా పేస్ట్ని అయితే వేసేసి కొద్దిగా వాటర్ వేసేసి ఇలా బాగా రుద్దేసేసి ఒక క్లాత్తో కానీ లేదంటే న్యూస్ పేపర్తో కానీ లేదంటే టిష్యూతో కానీ తూడ్చేసేయండి. అద్దం అనేది నీట్గా అయిపోతుంది. అలాగే మురికి ఉన్న పోతుంది, కొత్త దానిలో అయిపోతుంది అనమాట. ఈ విధంగా చేయడం వల్ల చూడండి, ఇలా చేసి పెట్టేసుకున్నామంటే మనకి అద్దం అనేది ఎప్పుడు నీట్గా కనిపిస్తుంది. ఇది చిన్న అద్దానికనే కాదండి, డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఈ టిప్నే ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట.
చూడండి, క్లాత్తో తూడ్చిన తర్వాత కూడా ఒక్కసారి న్యూస్ పేపర్తో తూడ్చండి. కావాలంటే దీనిపైన కొద్దిగా పౌడర్ని చల్లి తూడ్చినా కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట అద్దం అనేది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఒక గిన్నెలో కొద్దిగా అన్నం అయితే తీసుకోండి. మనకి రాత్రి మిగిలిన అన్నం ఉంటుంది కదా, లేదంటే ఉదయం చేసిన అన్నము రాత్రికైతే ఉంటుంది కదా, ఆ అన్నాన్ని కొద్దిగా తీసుకొని ఇలా మెత్తగా స్మాష్ చేసినట్లుగా చేయండి. ఎందుకంటే మనకి ఇది మెత్తగా అయితేనే బాగా పనిచేస్తుంది అనమాట. ఎందుకు ఇది మెత్తగా చెయ్యాలి అనుకుంటున్నారా? ఇది పొడి పొడిగా ఉంటే కంటే ఇలా మెత్తగా చేయడం వల్ల ఇప్పుడు మనం వేస్తున్న ఈ హార్పిక్ అనేది బాగా పడుతుందన్నమాట. ఇప్పుడైతే హార్పిక్ని అయితే కొద్దిగా వేయండి. వేసేసి ఇప్పుడు దీన్ని ఎందుకు అని అంటే మన ఇంట్లో ఎక్కువగా ఎలుకలు తిరుగుతూ ఉంటాయి కదా, ఎలుకలు తిరిగేటప్పుడు ఈ విధంగా అన్నంలో హార్పిక్ వేసి పెట్టేశామంటే ఎలుకలు అనేది దీన్ని తిని చనిపోతాయన్నమాట, లేదంటే బయటికి పారిపోతాయి. ఇలా చేయడం వల్ల ఈ స్మెల్ వల్ల ఇంకా ఎలుకలు అనేది మళ్ళీ రావన్నమాట. తినకపోయినా సరే ఇది ఒక్కసారి స్మెల్ చూసాయి అంటే ఇంకా మళ్ళీ పరుగులు పెడతాయి బయటికి, మళ్ళీ రావన్నమాట జన్మలో. తప్పకుండా ట్రై చేయండి, ఎలుకల్ని బయటికి పారగొట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే కాఫీ పొడిని అయితే వాడుతూ ఉంటాం కదా ఇలాంటి ప్యాకెట్స్ని. మనము ప్యాకెట్స్ని వాడేటప్పుడు ఇది మనము ఒకేసారికి అంతా కలుపుకోలేము. ఇప్పుడు మనకు ఒక కప్పు కావాలంటే దీంట్లో కొద్దిగా వేసేసుకుంటాము. ఇంకా ఇది 5 రూపీస్ ప్యాకెట్ అనుకోండి, లేదంటే 3 రూపీస్ అనుకోండి, ఇంకొక కప్పుకు వస్తుంది. 5 రూపీస్ అయితే ఇంకా 2 కప్పులకు వస్తాయి. కానీ ఇలా పెట్టి పెట్టడం వల్ల ఇంకా అది గడ్డ కట్టేస్తుంది అనమాట. అది కాక ఇప్పుడు వచ్చేది చలికాలం కాబట్టి తొందరగా గడ్డ కడతా ఉంటుంది. మరి గడ్డ కట్టకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా ఆ ప్యాకెట్ ఓపెన్ చేసిన తర్వాత మనం వేసుకున్న తర్వాత కాఫీ పొడి దాంట్లోనే కొద్దిగా షుగర్ని వేసేసి పెట్టేసేయండి. తర్వాత ఇలా ప్రెస్ చేసామంటే సీల్ చేసినట్లుగా అయిపోతుంది. తర్వాత ఈ విధంగా మర్చి పెట్టేసేయండి. మళ్ళీ మీరు ఎప్పుడు వాడినా కూడా కాఫీ పొడి అనేది గడ్డ కట్టకుండా అలానే నీట్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఒక గ్లాస్లో వాటర్ అయితే తీసుకోండి. దాంట్లో ఒక 2 వెల్లుల్లిపాయలను పొట్టు తీసి వేయండి. ఇది పొట్టు తీసి వేయాలన్నమాట, పొట్టుతో కాకుండా. ఇది నైట్ అంతా ఆ వాటర్లో ఆ వెల్లుల్లిపాయలను అలానే పెట్టేసి మూత పెట్టేసేయండి. నైట్ మొత్తం అలానే పెట్టేసి మార్నింగ్ లేవగానే ఈ వాటర్ని కనుక తాగామంటే మనకి బీపీ అనేది కంట్రోల్లో ఉంటుందన్నమాట. లో బీపీ ఉండేవాళ్ళు అస్సలు తాగొద్దు, బీపీ డౌన్ అవుతుంది. అలా కాకుండా హై బీపీ ఉండేవాళ్ళు ఈ వాటర్ని కనుక తాగారంటే చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటాయన్నమాట. బీపీ అనేది కంట్రోల్లో ఉంటుంది, అలాగే షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అలాగే మనకి దగ్గు జలుబున్నా తగ్గుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఒక ప్లేట్ పైన లేదంటే ఒక మూత పైన కానీ ఇలా ఒక 4-5 నాప్తలిన్ బాల్స్ పెట్టేసి దానిపైన డెటాల్ అయితే వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఈ డెటాల్ చేసే అద్భుతం వల్ల. ఏంటి ఆ అద్భుతం అనుకుంటున్నారా? చెప్తాను. ఇప్పుడైతే ఇలా ఆ డెటాల్ని అంతా ఈ నాప్తలిన్ బాల్స్ పీల్చేస్తాయి కదా, తర్వాత ఇలా ఇలా పేపర్ గ్లాసులు ఉంటాయి కదండి, దాంట్లో పెట్టేసేయండి. ఇలా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి. దీన్ని మనకి రోజు వాడే బట్టల దగ్గర కానీ, బెడ్షీట్ల దగ్గర కానీ, ఇలా స్టవ్ దగ్గర కానీ, అలాగే కిచెన్లో సరుకులు ప్యాకెట్ల దగ్గర కానీ, ఎక్కడైనా సరే మీకు ఎక్కడ కావలిస్తే అక్కడ. నేనైతే కిచెన్లో ఇలా బుక్స్ దగ్గర, అలాగే బట్టల దగ్గర పెట్టేశామంటే ఇంకా చిన్న చిన్న పురుగులు కానీ, బొద్దింకలు కానీ, బల్లులు కానీ రాకుండా ఉంటాయి. చాలా బాగా పనిచేస్తుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్ ప్రతి ఒక్కరికి బాగా ఉపయోగపడే టిప్ అండి. ముఖ్యంగా ఆడవారికి చాలామందికి బల్లులు అంటే చాలా భయం. అలాగే కిచెన్లో నైట్ టైం ఎక్కువగా బల్లులు తిరుగుతూ ఉంటాయి. మరి బల్లుల్ని దూరం చేసుకోవాలి, అస్సలు బల్లులు రాకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. ఒక ఆనియన్ అయితే తీసుకోండి. ఆనియన్ తీసుకొని పైన పొట్టు తీసేసి ఈ విధంగా పాయలు పాయలుగా ఉండేటట్టుగా తీసుకోవాలన్నమాట. మీ ఇష్టం, మీకు ఎన్ని కావలిస్తే అన్ని అయితే తీసుకోండి. ఇది simple trick, tip and trick, కానీ మనకి రిజల్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఎవరైనా జస్ట్ ఒకే ఒక్క నిమిషంలో చేసేసుకోవచ్చు. బల్లులకి భయపడాల్సిన అవసరం లేకుండా మనము ఫ్రీగా ఉండొచ్చు అనమాట. బల్లులన్నీ పారిపోతాయి. చూడండి, ఇలా మనం తీసుకున్న ఈ ఆనియన్ ఇలా పొరలుగా తీసుకున్నాం కదా, దాంట్లో ఈ విధంగా కొద్దిగా డెటాల్ని అయితే వేయండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా అలా వేసేసి దీన్ని నైట్ మనకి ఎక్కువగా స్టవ్ దగ్గర బల్లులు వస్తూ ఉంటాయి. ఎందుకంటే మనం వంట చేసింటాం కదా, ఏదైనా వంటవి పార్ట్స్ పడిపోతూ ఉంటాయి, దాన్ని తినడానికి కానీ పురుగులను తినడానికి కానీ వస్తూ ఉంటాయి. ఇలా స్టవ్ దగ్గర, స్టవ్ కింద, అలాగే ఇలా స్టవ్ దగ్గర కిటికీలో, ఇంకా ఎక్కడైతే సరుకుల గూట్లో ఇలా ఎక్కడైతే తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లో పెట్టేసేయండి. ఇంకా ఒక్క బల్లి కూడా ఉండదు. ఆ స్మెల్కి పరారవుతాయన్నమాట. ఇంకా మళ్ళీ జన్మలో రావు. ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for.